ఒకసారి ఒక అమ్మ ఇంట్లో ఉన్న సిలువలన్నీ తెచ్చి ప్యారిస్ ప్రీస్ట్ టేబుల్ మీద పడేసిందట ఇలాగా. ఈ సిలువలకు దండం, నీకో దండం తండ్రి, ఈ సిలువలకు దండం, నీకో దండం తండ్రి, సిలువలుంటే కష్టాలు వచ్చేస్తాయట కదా అన్నారు. సిలువలుంటే ప్యారిస్ ప్రీస్ట్ టేబుల్ మీద ఎందుకు వేసిందంటే వీళ్ళకి ఎన్ని వచ్చేసినా పర్లేదు కదా, వాళ్ళకి ఎన్ని వచ్చేసినా పర్లేదు. బట్ యోసేపు ఎన్ని సిలువలు వచ్చినా, అవునా, ప్రతి యాత్రలో కష్టాలే కష్టాలు. అస్సలు చూడండి, మాట్లాడని మౌనముని, మాట్లాడని మౌనముని, మౌనం అంగీకారానికి సూచన కదా. మౌనం.